SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు.
markapuram press club ఆధ్వర్యంలో సోమవారం ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, ప్రముఖ జర్నలిస్ట్ రామోజీరావు మృతికి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మోహన్ రెడ్డి మాట్లాడుతూ మీడియా రంగంలో రామోజీరావుది చెరగని ముద్ర అని పేర్కొన్నారు. కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ మాజీ ఉపాధ్యక్షులు బాషాబాయ్, మీడియా ప్రతినిధులు శేషు, శేఖర్, నారాయణ రెడ్డి, కృష్ణగౌడ్, ఓబయ్య, అజ్మతుల్లా అన్ను, షౌకత్, వాసు, బాబు, సురేష్ బూదాల తదితర మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.